Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ శ్రావణ మాసానికి మనం దేవుడు కూడా అయితే ముందుగానే శుభ్రం చేసుకుంటాం కదండి. అలాగే నేను makeover చేద్దామని చెప్పి ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. దానికోసం అయితే ఇలా ఉన్న నా పూజా మందిరాన్ని నేను makeover అయితే చేశానండి. ఈ two step chowki అయితే తెప్పించుకున్నాను. మనకి మామూలుగా బయట పెయింట్ వేసి ముగ్గు వేసి ఉన్న chowki అయితే చాలా కాస్ట్ చెప్తున్నారు ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయితే. సో ఇలా కాదని చెప్పి నేను ప్లెయిన్ వుడెన్ chowki అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను అనేది లింక్స్ అయితే నేను ఇచ్చేస్తాను. సో ఈ chowki అయితే తెప్పించుకుని ముందుగా క్లీన్ చేసుకుని ఇన్స్టామార్ట్ బ్యాగ్ లాంటిది ఉంటుంది కదా మనకి పేపర్ కవర్, సో దాని మీద పెట్టుకుని పెయింట్ అయితే వేసానమాట ముందుగా. సో ఈ పెయింట్ ఎలా వేసాను అనేది కూడా చిన్న సర్ప్రైజ్ అనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా పెయింట్ అయితే ఎవరు వేయరు నాకు తెలిసి, అందరూ సాధారణంగా పెయింట్ బ్రష్తో అయితే వేస్తారు. ఇక్కడ ఆల్రెడీ పెయింట్ చేసేసాను, బట్ ఆ క్లిప్పింగ్ రికార్డ్ అయితే అవ్వలేదు, రికార్డ్ చేశాను అనుకున్నాను. సో ఫ్రంట్ సైడ్ అయితే అయిపోయిందనమాట పెయింటింగు. ఒక టూ డేస్ ఆరనిచ్చి బ్యాక్ సైడ్ అయితే పెయింట్ వేస్తున్నాను అనమాట. నా దగ్గర పెయింట్ బ్రష్ మిస్ అయిందనమాట. సో నాకైతే ఇది శ్రావణ మాసానికల్లా పూర్తి చేసేయాలి, ఎలా అయినా శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అని చెప్పి ఇంకా ఆలోచించి టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్తో అయితే పెయింటింగ్ అయితే చేశానమాట. ఇలా ఇంతవరకు ఎవరు చేసుండరేమో, ఎవరైనా చేసినట్లయితే కమెంట్ చేయండి. ఈ ఐడియా ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేయండి. సో చాలా నీట్గా వచ్చిందండి. పెయింట్ బ్రష్తో ఎలా అయితే వేసామో గ్లాసీ పెయింటింగ్ లాగా చక్కగా వచ్చిందనమాట. ఈ టిష్యూ పేపర్తో కూడా చాలా ఈజీగా వేసేసాను నేను ఈ టిష్యూ పేపర్తో. ఫస్ట్ టైం నేను కూడా tissuepaperuse చేసి పెయింట్ వేయడం అనేది. సో ఇంకా ఈ వుడెన్ chowki మొత్తం కూడా పెయింట్ అయితే వేసేసానమాట. జస్ట్ two step చౌకీనే మా మందిరానికైతే సరిపోతుంది, అందుకని ఒక్కటే ఆర్డర్ ప్లేస్ చేశానమాట. అది కూడా ఒకటి ఆర్డర్ ప్లేస్ చేసి తర్వాత చూద్దాంలే అన్న ఐడియాతో అనమాట. ఎందుకంటే ఎట్లా ఉంటుంది, మళ్ళీ రెండు పెడితే ప్లేస్ సరిపోదేమో, లేదా three step chowki order place చేసినా మళ్ళీ అక్కడ ప్లేస్ సరిపోదేమో అని చెప్పి నేను జస్ట్ two step chowki అయితే ఆర్డర్ ప్లేస్ చేశానమాట. ఇట్లాగా పెయింట్ వేసింది అయితే చాలా కాస్ట్ ఉంటుంది మనకి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో. అట్లా కాకుండా మనమే క్రియేటివిటీగా చక్కగా పెయింట్ అనేది ఈ రోజుల్లో రాని వాళ్ళు ఎవరూ ఉండట్లేదు, అలాగే ముగ్గులు రాని వాళ్ళు కూడా ఎవరూ ఉండట్లేదు. సో ఈజీగా మనమే ముగ్గులు అనేది వేసుకోవచ్చు వీటి మీద అని చెప్పి ముందుగా అయితే ఇలా మొత్తం పెయింటింగ్ అయితే వేసేసానమాట. మన చేతికి కొంచెం అంటుతుంది, బట్ డెటాల్ వేసుకుని ఐరన్ స్క్రబ్తో అయితే రుద్దితే పెయింట్ అనేది పోయిందనమాట. నేను ట్రై చేశాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. సో ఇలాగా మొత్తం పెయింట్ వేసేసాను.
సో మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేసేయండి. సో పెయింట్ మొత్తం వేశాక మీకైతే నేను ఇప్పుడు చూపిస్తాను. సో పెయింటింగ్ అయితే అయిపోయిందండి. ఇలా జస్ట్ టూ టిష్యూ పేపర్స్ అయితే యూజ్ చేశానమాట. ఇక పైన ఆల్రెడీ పెయింట్ వేసింది ఆరిపోయింది కాబట్టి చాక్ పీస్తో ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. సో నాకు మెలికల ముగ్గులు వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా అయితే వేసుకోవచ్చు. నాకు మెలికల ముగ్గులు పెద్దగా రావు అనమాట. అందుకని చెప్పి యూట్యూబ్లో చూసే ఇలాగ చాక్ పీస్తో మెలికల ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికి పెయింటింగ్ వేయడం కోసం నా దగ్గర బ్రష్ లేదని చెప్పాను కదా. సో paintpen అని ఉంటుందండి, మార్కర్ లాంటిది. సో దీన్ని యూజ్ చేసి ఈ వైట్ పెయింట్ అయితే ముగ్గులు పెట్టేశానమాట నేను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ మనం ఈ పెన్ను షేక్ చేయాలన్నమాట. యూజ్ చేసే ముందు షేక్ చేసి కొంచెం ప్రెస్ చేసుకుంటూ మనం ఆల్రెడీ గీసిన డిజైన్ ఉంటుంది కదా, దాని మీద పెయింట్ బ్రష్ కన్నా చాలా ఈజీగా ఈ పెన్తో, మార్కర్తో, అంటే paintpen అనమాట ఇది, ఇలాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ paintpen అనేది అన్ని కలర్స్లోనూ దొరుకుతుంది. నేనైతే వైట్ పెయింట్ ఒక్కటే తెప్పించుకున్నాను అనమాట. దీని లింక్ కూడా మీకైతే నేను ఇచ్చేస్తాను, కావాలనుకుంటే బై చేసుకోండి. ఇది అన్నిటి మీద కూడా యూజ్ అవుతుంది. కార్డ్బోర్డు, వుడెను, డోర్స్ మీద ఎక్కడైనా సరే ఈ paintpen అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. గడపల మీద కూడా మనం ఈ paintpen use చేసుకుని ముగ్గులు అయితే వేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనకి ఎక్కడైనా కుదరట్లేదు అనుకుంటే కొంచెం ప్రెస్ చేసి దాన్ని హోల్డ్ చేసి ఒక మార్కర్ పెన్ లాగే
చక్కగా ఈజీగా ఇలాగా రాసుకుంటా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా అనిపించింది. ఫస్ట్ ఒక్క ముగ్గు వేసేపాటికి కొంచెం ఇదైందనమాట. తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా విత్ ఇన్ ఫైవ్ మినిట్సే నేను ఈ chowki మీద వేసిన ముగ్గులన్నిటికీ కూడా వేసేసాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అనేది. అండ్ ఇంకా దీని తర్వాత అయితే ఏం చేశానో చూసేయండి మీరే. ఈ ఐడియా బాగుంది కదండి. మనం బోలెడంత కాస్ట్ పెట్టి బయట కొనుక్కునే కన్నా ప్లేన్ chowki తెచ్చుకుని మన చేత్తో మనం పెయింట్ వేసుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇది పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ముగ్గులు వేయడం వాళ్ళు రాని వాళ్ళంటూ ఎవరూ ఉండరు ఈ రోజుల్లో. పెయింట్ వేయడం రాని వాళ్ళు కూడా ఉండరు అలాగే. సో చాలా ఈజీ అంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. అలాగే మన చేత్తో మనం తయారు చేసుకుని దేవుణ్ణి ఇట్లాగా ఈ chowki మీద ప్లేస్ చేసుకుంటే ఇంకా ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. సో చూసారు కదా, చాలా ఫాస్ట్గా అయితే వేసేయచ్చు అనమాట. ఫస్ట్లో కొంచెం స్లోగా వేశాను. ఆ పెన్ను నా చేతికి అలవాటు పడే కొద్దీ చాలా ఫాస్ట్ అంటే చాలా ఫాస్ట్గా అయిపోయిందనమాట పెయింట్ వేయడం అనేది.
సో మీరు కూడా తప్పకుండా ఈ ఐడియా ట్రై చేయండి, ఫాలో అవ్వండి. నచ్చకపోతే అసలు నచ్చని వాళ్ళు ఎవరు ఉండరండి ఈ paintpen అనేది. చూసారు కదా, ఈజీగా వేసేసాను, సైడ్స్ కూడా వేసేసాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అలాగే ఒక ఇయర్ బడ్ యూజ్ చేసి చుక్కల డాట్స్ అయితే పెట్టానమాట. ఎంత ఈజీగా టిష్యూ పేపరు, paintpen, ఒక ఇయర్ బడ్ యూజ్ చేసి మనం చక్కగా మన దేవుడి మందిరాన్ని అట్రాక్టివ్గా తయారు చేసుకోవచ్చు. పూజ ఇంకా బాగా చేసుకోవడానికి అప్పుడప్పుడు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే మనకు కూడా మనసుకి తృప్తిగా ఉంటుంది. దేవుడికి ఇలా మనం మన స్వహస్త్రాలతో మనం చేసుకున్నాము అని తృప్తి అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇయర్ బడ్ యూజ్ చేసి పసుపు చుక్కలు అయితే పెట్టేశానమాట. తర్వాత మళ్ళీ వాటి మధ్యలో రెడ్ పెయింట్ అయితే డాట్స్ పెట్టేశాను. సో లుక్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకు. దేవుడి గూట్లో అరేంజ్ చేసిన తర్వాత ఎట్లా ఉంది అనేది మీరు కూడా చెప్పేయండి. ఆల్రెడీ ఈ chowki ఇలా పెయింట్తో పెయింట్ వేసిన chowki ఎవరైనా కొన్నారా? కొంటే కాస్ట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. నాకైతే సింపుల్గా అయిపోయింది, ఎందుకంటే పెయింట్లు ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్నాయన్నమాట. ఆ పాత పెయింట్లే ఉన్నాయి, పెయింట్లు కొనలేదు నేను. టిష్యూ పేపర్లు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, సో అవి కూడా కొనలేదు. ఇయర్ బడ్స్ ఇంట్లో ఉన్నాయి, అది కూడా కొనలేదు. జస్ట్ నేను కొన్నది wooden chowki and next paint pen అనమాట. వాటి కాస్ట్ అనేది లింక్స్ ఇస్తాను కదా, అక్కడ మీరు కాస్ట్ చూడండి. నాకు ప్రస్తుతానికి చెప్పడానికి గుర్తులేదనమాట, అందుకని కాస్ట్ చెప్పట్లేదు. అండ్ నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ దేవుడి మందిరంలో అయితే అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో ముందుగా నాకు ఇష్టదైవమైన వెంకటేశ్వరుణ్ణి పెట్టేసుకున్నాను. ముందుగా ఎవరైనా వినాయకుడిని పెడతారు, అయితే విగ్రహాలు వినాయకుడి విగ్రహం ఉందన్నమాట నా దగ్గర. సో అది క్లీన్ చేయడానికి పక్కన పెట్టాను, అందుకని చెప్పి ముందుగా ఫోటోలకి బొట్లు అన్నీ పెట్టేసుకుని ఫోటోలు అయితే పెట్టేసుకున్నాను అనమాట దేవుడి మందిరంలో. ఇక నెక్స్ట్ అలాగే విగ్రహాలు కూడా క్లీన్ చేసుకుని వచ్చేసి విగ్రహాలు కూడా ప్లేస్ చేసేస్తాను ఇప్పుడే, చూసేయండి. అండ్ ఒక్కొక్క విగ్రహం అయితే ఇంకా ప్లేస్ చేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా వినాయకుడి విగ్రహం, లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకుంటానన్నమాట నేను, అందుకని ప్లేట్లో పెట్టి ఉంచాను బ్రాస్ ప్లేట్లో. నెక్స్ట్ అలాగే వెంకటేశ్వర స్వామి, సరస్వతీదేవి, కృష్ణుడు, ఆవు దూడ, నెక్స్ట్ అలాగే రామ్ పరివార్ పెట్టేసుకున్నాను అనమాట. ఇవి నా దగ్గర ఉన్న విగ్రహాలు. సాయిబాబా విగ్రహం మార్బుల్దనమాట. సో అలాగే దండలు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా అమ్మ గుచ్చిచ్చింది అని. సో ఆ దండలనైతే విగ్రహాలన్నిటికీ వేసేసానమాట. సో ఇలా నా దేవుడి మందిరానికి న్యూ లుక్ అయితే వచ్చింది అనిపించింది. నాకు కూడా చాలా ఆనందం అనిపించింది అనమాట. నా చేతులతో నేను చౌకీకి పెయింట్ వేసుకున్నాను, ముగ్గులు వేశానని చెప్పి. నెక్స్ట్ ఈ మార్బుల్వి ఉన్నాయి కదా, ఇవి కూడా నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించినవే. వాటి మీద అయితే దీపాలు అయితే ప్లేస్ చేసుకోవడానికి కుందులు పె ఉపయోగిస్తున్నానమాట. సో
ఓం సంగీత యోగిన్యే నమః, ఓం శ్యామాయ నమః, ఓం శ్యామలాయ నమః, ఓం మంత్రనాయకాయ నమః, ఓం మంత్రిణ్యే నమః, ఓం సచివేశిన్యే నమః, ఓం ప్రధానేశిన్యే నమః, ఓం సుఖప్రియాయ నమః, ఓం వీణావత్యై నమః, ఓం వైనిక్యై నమః, ఓం ముద్రిణ్యే నమః, ఓం ప్రీకప్రియాయ నమః, ఓం నీపప్రియాయ నమః, ఓం కదంబేస్యై నమః, ఓం కదంబ వనవాసిన్యై నమః, ఓం సదా మదాయ నమః. మాణిక్యవీణాముపలాలయాంతి మదాలసం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతాం కన్యాం మనసా స్మరామి చతుర్భుజ చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణి పుండ్రేక్షుపాసాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః మాతామర్కత శ్యామ మాతంగి మత్సారిణి కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలదిదై జయ సంగీత రసికే జయ లీలాసుఖప్రియే. అస్మిన్ పరాత్మన్ననుపాత్మకల్పే త్వమిత ముత్తాపిత పద్మయోనిః అనంతభూమామరోగ్రాసం నిరంతి వాతాలయవాస విష్ణు. అస్మిన్ పరాత్మన్నను.
సో ఇదండి, ఇలా అయితే ఎంతో ఇష్టంగా two step chowki తెచ్చుకుని పెయింటింగ్ వేసి ముగ్గులు వేసి దేవుళ్ళనైతే ఇట్లాగా మనస్ఫూర్తిగా ఆ chowki మీద పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా ఆనందం అనిపించింది. ఎట్లాగైనా శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇది అరేంజ్ చేసుకోవాలి అనుకున్నాను. సో అదేవిధంగా దేవుని అనుగ్రహంతో అయితే అరేంజ్ చేసుకున్నాను. సో ఇంతేనండి ఈ వీడియో. మీకు కూడా ఈ chowki నచ్చిందని అనుకుంటున్నాను. సులభంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఎక్కువ మనీ పెట్టకుండా, బయట ఇన్వెస్ట్ చేయకుండా, డైరెక్ట్గా పెయింటింగ్ chowki కొనే కన్నా ఇలాగ మన చేత్తో మనం వేసుకుంటే అదొక తృప్తి అనమాట, సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.